వాటిల్లో మనకు మేజర్‌గా, స్టాండర్డ్‌గా, నీట్‌గా, క్వాలిటీతో ఉండే ఒక పంట కావాలి. అప్పుడప్పుడు సడెన్‌గా ఎళ్ళి పలానాది ఇది కావాలంటే టక్కున రేట్లు పెరగటం, కొనలేకపోవటం ఇవన్నీ జరుగుతుంటాయి. మనం ఉన్న గడి కంపెనీలు మనకేదైతే కంపెనీలున్నాయో ఈ కంపెనీలన్నిట్లో బెస్ట్ మందులు మనకి ఫైండ్ ఔట్ కావాలి. వాటిని మనం బెస్ట్ మందులను సెలెక్ట్ చేసుకొని, ఆ విధంగా మనం ప్రాసెస్‌లు చేసుకోవాలి. కానీ మేజర్‌గా ఏంటంటే మిరపంటేనే తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, తామర పురుగు. ఇవి 4 వేరుకులుడు అంటావా, కుళ్ళుడు అనేది తెగులనేది మనకి కంటికి కనపడదు. మనకి ఆటోమేటిక్‌గా మన ముందుకెళ్తుంటాయి. కానీ రెగ్యులర్ సమస్యలు కంటిన్యూగా ఉండేది, రోజువారీగా ఉండేవి తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, తామర పురుగు, త్రిప్స్ అంటాం. మైట్స్ కూడా ఉంటాయి, నల్లి.